నమస్తే, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. ఇప్పటికే ట్రైన్లో, బస్సులలో జర్నీలు చేసినప్పుడు చూస్తూ ఉన్నాం. ఒక్కడు ట్రైన్లో ఉన్న పిల్లల్ని నిద్రపోనీయడు, ట్రైన్లలో లాంగ్ జర్నీ చేసే వాళ్ళని నిద్రపోనీయరు. అదేవిధంగా బస్సులలో కూడా ఒక్కడు పెద్దగా మైక్ పెట్టినట్టుగా, డీజే పెట్టినట్టుగా పెడతాడు. సో అది సెల్ ఫోనో లేకపోతే వాడు డీజేనో మైకో ఊళ్ళో అది ఫంక్షనో తెలియదు, వాడు అడ్డగోలుగా పెడతాడు. మిగతా వాళ్ళందరికీ వాడు ఒక్కడి వల్ల మిగతా ప్రయాణికులందరికీ ఇబ్బంది జరుగుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. అందుకోసం ఎదవల్లారా, మీరు ఇయర్ ఫోన్స్ కొనుక్కోండి, 50 రూపాయలకు కూడా దొరుకుతాయి. మీ ఒక్కళ్ళ ఆనందాన్ని, మీ ఒక్కళ్ళ జలసాని మిగతా వాళ్ళకి ఇబ్బంది కలిగించకూడదు. రాజ్యాంగం ప్రకారం హక్కులు వచ్చినాయిలే కానీ మిగతా మీకు మీ హక్కులు ఉన్నాయి, కానీ ఎదుటి వాళ్ళని నష్టపరిచే, ఎదుటి వాళ్ళని డిస్టర్బ్ చేసే, ఎదుటి వాళ్ళకి ఇబ్బంది కలిగించే రైట్స్ మీకు లేవు. అవి చట్టాల్లో లేవు, విలువల నుంచి వస్తాయి, నైతిక విలువల నుంచి, ఎథిక్స్ నుంచి. మీ తల్లిదండ్రులు మిమ్మల్ని అంత అడ్డగోలుగా పెంచారనేది ఇక్కడ నేను చెప్పదలుచుకున్నాను. మీ బతుకులు జడ, థూ, మీ బతుకులు జడ. ఎంతమందిని ప్రయాణికులు ఇబ్బంది చేస్తున్నా రోజు ఇదే కథ. మీకు మనుషులు కాదు, మీరు జంతువులుగా పుట్టాల్సిన వాళ్ళు ఎందుకు పుట్టారో మనుషులుగా? ఎందుకు కన్నారు మీ నాన్న మిమ్మల్ని? జనాభా లెక్కల కోసం కన్నారా మిమ్మల్ని? 50 రూపాయలు ఇయర్ ఫోన్స్ పెట్టుకొని మీరు ఒక్కళ్ళు వినండి, లేకపోతే కామ్గా ఉండండి. అరే ట్రైన్ జర్నీ పొడుగుతా వందల కిలోమీటర్లు ఇదే కార్యక్రమం, బస్సుల జర్నీలో టన్నుల కిలోమీటర్లు ఇదే కార్యక్రమం. ఎంత ఎంత ఊరికొకడు ఉంటాడు వీడు. ఈ బడ్లు వల్ల మిగతా వాళ్ళ ప్రయాణికులు, ముఖ్యంగా పేషెంట్స్, నిద్రపోయే చిన్నపిల్లలు, ఇంకా లాంగ్ జర్నీలో బెర్త్లలో పడుకునే వాళ్ళు కూడా వీళ్ళ సెల్ ఫోన్ పాటలకి నిద్రలేస్తూ ఉన్నారు. ఏమి అనలేరు. ట్రైన్ జర్నీలో చాలామంది ప్రయాణికులు వాళ్ళు ఏదో తీర్థయాత్రలకో లేకపోతే హాస్పిటల్కి పోయో లేకపోతే ఊరెళ్ళో వస్తూ ఉంటుంటారు. ఈ బడ్లుని ఎదవల్ని గొడవ పెట్టుకుంటే ఏళ్ళ వెనక పెద్ద ఏదో ఈ బడ్లు వెనక ఎవరు ఉన్నట్టుగా వాళ్ళు భయపడిపోతుంటారు సాధారణ ప్రయాణికులు. అందుకోసం ఇలాంటి బడ్లుకి నేను చెప్పదలుచుకున్నది ఒకటే, అడ్డగోలుగా మీరు చేతనైతే సెల్ ఫోన్ ఒకటి ఎవడో అయ్యో అమ్మో కొనిస్తే, లేకపోతే ఎవడో ఫ్రెండ్ గిఫ్ట్ ఇస్తే మీ బతుకులకి సెల్ ఫోన్లు వాడుతూ ఉన్నారు. 50 రూపాయలు పెడితే సెల్ ఫోన్ వస్తుంది, మీరు తాగే మందు సిగరెట్ల ఖర్చు. మీ బతుకుల గురించి చెప్పాలంటే నోట్లో ఉమ్ము వస్తుంది, ఉయ్యాల మీ మొఖాల. బడ్లారా, మంచి సెల్ ఫోన్ కొనుక్కోవటమే కాదు, ఇయర్ ఫోన్స్ కూడా కొనుక్కోండి. పక్కమటి వాళ్ళకి, పక్కమటి ప్రయాణికులకి, తోటి ప్రయాణికులకి సంబంధించి అటు బస్సు ప్రయాణంలో కానీ ఇటు ట్రైన్ జర్నీలో కానీ మిగతా వాళ్ళకి డిస్టర్బ్ లేకుండా మీ జర్నీ మీరు చేసే ప్రయత్నం చేయండి. పాటలు పెట్టి, డీజేలు పెట్టి, మీరేం పాటలు పెడతారు, మీరే ఇన్స్టాగ్రామ్లు పెడతారు, మీరు ఏ సోషల్ మీడియా పెడతారో ప్రజలు చాలా ఇబ్బంది పెడతా ఉన్నారు. ఏం అనలేక వాళ్ళల్లో వాళ్ళే కొనుక్కుంటున్నారు, వాళ్ళ చుట్టాలు వాళ్ళే చెప్పుకుంటా ఉన్నారు. మీలాంటి బడ్లు వల్ల జర్నీ సాఫీగా క్షేమంగా వెళ్ళి లాభంగా వచ్చే జర్నీ కాస్త ఇరిటేషన్కి గురవుతూ ఉంది. మీలాంటి బడ్లు వల్లనే ప్రజలు ప్రశాంతంగా లేకపోవడానికి కారణం మీ ఊరోళ్ళు చెప్పట్లేదట్టుంది, మీ తల్లిదండ్రులు అంత అడ్డగోలుగా పెంచినట్టు కనపడతా ఉంది. అందుకోసం నేను ఇక్కడ చెప్పదలుచుకుంది, మీరు బడ్లారా ఇప్పటికైనా మారండి. మీలాంటి బడ్లు పెద్ద ఏజ్ వాళ్ళు 40 సంవత్సరాల పైన పడిన వాళ్ళు అట్లా లేరు. ఎవరో కొంతమంది శాదస్తం మీద తప్పితే ముఖ్యంగా 25 సంవత్సరాల లోపు వాళ్ళు ఇలాంటి బడ్లు ఎక్కువగా కనిపిస్తున్నారు. సెల్ ఫోన్ కొనుక్కోవడమే కాదు, ఒక ఇయర్ ఫోన్ కూడా కొనుక్కోండి బడ్లు. మీరు ఏమైనా ఎంజాయ్ చేసుకుంటే ఇయర్ ఫోన్స్ పెట్టుకొని ఆ ఇయర్ ఫోన్స్ ద్వారా మీరు మీ ఆనందాన్ని ఎంజాయ్ చేసుకోండి. దాన్ని ఎవరు కాదనరు, కానీ మీ ఆనందం ఎదుటి వాళ్ళకి ఇబ్బంది కలిగించకూడదు. సో నేను చూస్తూ ఉన్నాను గత కొన్ని నెలలుగా ఇదే కథ, ఇదే పాటలు, మీదొక్కడే ఎంజాయ్, మిగతా వాడు మనీ చచ్చిపోయినోడు వెళ్తున్నాడు, హాస్పిటల్లో పేషెంట్ సీరియస్గా ఉన్నోడు వెళ్తున్నాడు, లేకపోతే ఇంకొకడు ఏదో పని మీద వెళ్తున్నాడు, అప్పు కోసం వెళ్ళేటోడు ఉన్నాడు, పిల్లల్ని స్కూల్ దింపడానికి లేకపోతే హాస్టల్ నుంచి తీసుకొచ్చి ఆ టెన్షన్స్, రకరకాల టెన్షన్స్లో ఉంటే మీ యూజ్లెస్ ఫెలో పాటలు, మీ ఎంజాయ్మెంట్లు, మీ జోకులు, వాళ్ళ బాధల్లో వాళ్ళు వాళ్ళ పనులు అత్త హడావుల్లో ఉంటే మీకెక్కడిది వాళ్ళ ప్రైవసీని దెబ్బతీసే హక్కు? సిగరెట్లు పబ్లిక్లో ఎట్లా తాగకూడదు అనేటువంటి రూల్ ఎట్లా ఉన్నదో అదేవిధంగా మీరు జనరల్గా సెల్ ఫోన్ కూడా పెద్దగా పెట్టకూడదనే ఒక రూల్ ఆఫ్ లా తీసుకురావాలి. లేకపోతే మీలాంటి బడ్లు వల్ల, ఈడియట్స్ వల్ల ఖచ్చితంగా పబ్లిక్ సంబంధించి పబ్లిక్ ఇంట్రెస్ట్ దెబ్బతింటా ఉంది, ప్రజలకి ఇబ్బంది కలుగుతూ ఉంది. మీ బడ్ల మీద నిషేధం విధించాలి. పొగ తాగటం ఆరోగ్యానికి హానికరం ఎలాగనో మీరు పెట్టే పాటలో ఇయర్ ఫోన్స్ లేకుండా, అప్పుడే ఆ చట్టాలు చేసేటప్పుడు మీ సెల్ ఫోన్ లేవు కాబట్టి చట్టాలు చేయలేదు, ఇప్పటికైనా చట్టాలు చేయాలి. అందుకోసం మీ మీద ఖచ్చితంగా ఫైన్లు కూడా వేయాలి. కోర్టులకు దేశపోతే తప్ప మీరు మాట వినేటట్టు లేరు. సో ఒకరోజు ఒక జర్నీకి సంబంధించిందే కాదు, టన్నుల జర్నీలు, టన్నుల కొద్దీ మాటలు విన్న తర్వాత మీ మీద ఒక వీడియో చేస్తూ ఉన్నాను. సో మీరు కూడా ఎవరైతే ఉన్నారో మన ఛానల్ని చూసేటువంటి ప్రేక్షకులు మీ మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో రాయండి. సో ఆ విధంగా ఏదైతే ఉన్నదో సౌండ్ పొల్యూషన్కి వ్యతిరేకంగా మనందరం కలిసి ముందుకు పోయే ప్రయత్నం చేద్దాం. ఎవరి స్వేచ్ఛని, ఎవరి హక్కుల్ని మనం ఉల్లంఘించడం లేదు, కానీ మన హక్కుల్ని కూడా ఎవరు ఉల్లంఘించకూడదు. అందుకోసం మన వంతు పాత్ర మనం నిర్వర్తించాల్సిన అవసరం ఉంది. పాలక వర్గాలు, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, న్యాయస్థానాలు, అడ్వకేట్స్ వీళ్ళందరూ దీని మీద ఒక నిర్ణయానికి రావాలి, కమిటీ వేయాలి. ఖచ్చితంగా దీని మీద ఒక నిర్ణయం తీసుకోవాలి. ఖచ్చితంగా ఎంత డిస్టర్బ్ చేస్తున్నారంటే ఈడియట్ ఎదవలు, లాంగ్ జర్నీ చేసేవాళ్ళు బాధపడుతూ చెప్తా ఉన్నారు, కళ్ళ మీద నీళ్లు పెడుతూ చెప్తా ఉన్నారు. వీళ్ళు ట్రైన్లలో వీళ్ళు పెట్టే పాటలు, అరే బడ్లు అందరికీ ఒక్కనే కాదు, పక్కమటి వాళ్ళు డిస్టర్బ్ చేస్తే ట్రైన్లలో, బస్సులో పక్కమటి బస్సు జర్నీలు కొంచెం తక్కువ ఉంటాయి, ట్రైన్లలో బడ్లు మీరు వాళ్ళు పాప లాంగ్ జర్నీ చేసేవాళ్ళు, 2 రోజులు 4 రోజులు జర్నీ చేసేవాళ్ళు, వాళ్ళు నిద్ర సరిపోక ట్రైన్లో పండుకుంటే మీ పాటలు బడ్లు మీరు వినదలుచుకుంటే ఇయర్ ఫోన్స్ పెట్టుకోండి, లేకపోతే మూసుకొని రెండు మూసుకొని కామ్గా కూర్చోండి. చేతగాని ముండలు కదా, ఇయర్ ఫోన్స్ కూడా కనుక్కోవడం చేతగాని ఎదవలు మీరు. సో అందుకోసం నేను చెప్పదలుచుకున్నా, దీని మీద నిషేధం విధించాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాం. మేము పనిచేసే వేదికలు కూడా ఇదే అభిప్రాయాన్ని కలిగి ఉన్నాయి. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో రాయండి. So thank you, thank you one and all.